అది కట్టుకు పావు కేజీ వేస్తారంట కట్టుకి. దాంట్లో కూడా వేద్దాం ఎరగ ఒకసారి.
చిన్నుల్లిపాయలు వేసేసిన దీంట్లో. చిన్నుల్లిపాయలు, అల్లం. ఆ చిన్నుల్లిపాయలు మొత్తం తీయాలి ఇప్పుడు.
పుట్టింది.
మొత్తం పోయి పగలు కొట్టి.
ఖుషి.
పావు కేజీ చిన్నుల్లిపాయలు అంట, పావు కేజీ అల్లం అంట.
మరి నువ్వు ఆ లెక్కల్లో తెప్పించుకోకుండా.
టమాటా పచ్చడి అయితే పడుతున్నారండి మా ఇంట్లో.
నాకు తెలియదు.
టమాటా పచ్చడి అయితే పడుతున్నాము.
పొలం వెళ్ళాక.
మనం చూపించాను కదా.
మూడో రోజు.
మూడో రోజు అయితే, మూడో రోజు అయితే మిక్సీ వేస్తున్నాం ఇప్పుడు.
మిక్సీ చేశారు.
ఖుషి, ఏమైంది?
చూపించిద్దంట ఆ పిల్ల.
నేను కూడా చూపిస్తా.
నువ్వేం చూపిస్తా?
నేను సున్నరపాయ.
మామిడి అల్లం అది.
అది కరెంట్ అని చెప్పావు.
ఖుషి, ఇటు రా అమ్మా. అమ్మో, ఆడికి వెళ్ళకూడదు.
మిక్సీది పాపలు ఇటు పరిగెత్తుకుంటూ వచ్చింది. లేకపోతే మాట ఆ పిల్ల. ఏ మిక్సీ.
మిక్సీ అయితే వేసేసామండి. కారం అయితే కలుపుతున్నారు. ఇదైతే 3 మ్యాంగోస్ పచ్చల కారం అనమాట. అదేగా మళ్ళీ ఇంక మిక్సీ అవసరం లేదుగా.
మిక్సీ ఎందుకు మళ్ళీ? మిక్సీ వేయాలా ఇవన్నీ వేసినాక?
Mixie mixie mixie.
చిన్నుల్లిపాయలు, మామిడి.
మాంస అయితే మామిడి అల్లంకి అయితే తోలు తెస్తుంది. నేనైతే చిన్నులపాయలు ఈ రబ్బులలో ఒలుస్తున్నాను. ఒకటి ఒకటి మామూలుగా అసలు మామూలు తలనొప్పి కాదు. పెద్ద పెద్ద అయితే ఓరన వచ్చేస్తాయి కదా.
చిన్న.
చిన్నవి కదా, చాలా లేట్ అవుతుంది అసలు. అన్నీ తీయాలి.
ఇది ఒక్కటి అయిపోయింది, నేను చేస్తా ఉంటా.
ఆ? ఏనా?
కారం అయిపోయింది. ఇయ్యి. పెట్టు చెయ్యి, ఇంకా స్నానం చేసేది చేసిన పొలం వెళ్ళొచ్చు.
ఎందుకు ఖుషి?
ఇంత మిక్సీ ఆడుతుంటే నాని అంటారు, తినిద్దంట ఆ పిల్ల.
భయపడుతుంది.
ఖుషి, కిచెన్లోకి వెళ్ళి చాకు తీసుకురావా?
ఎక్కువ వేసిన చేతి వచ్చింది కదా. ఏమేమి మిక్సీ?
మామిడల్లో, చిన్నుల్లిపాయలు.
పేస్ట్ అయిపోయింది.
ఉందమ్మా.
చాలా.
అది ఉంది.
ఏంటది?
వెయ్యి నిమిషాలు. దాంట్లో కొద్దిగా చాలు, మనం వేసేది ఆల్రెడీ.
ఇంత పప్పు.
చాలులే, ఇంక దాంట్లో లేదు, దాంట్లో లేదు ఇంకా.
మనం వేసాం కదా.
నువ్వు తింటావు, తినొచ్చా? ఏం కాదులే, నీ దగ్గర ఏం లేదు.
తినేసావా ఖుషి అప్పుడే?
నిన్నెవరు పెట్టమన్నారు అసలు?
మానస అయితే అసలు ఒక రోజు 2 రోజులు ఆగు ఆగు అనకుండా చట్నీ వేసేసుకుంటుందండి. ఎప్పుడే ఇందాక పెట్టాం కదా, ఇదైతే చట్నీ తాలింపు వేస్తుంది అప్పుడే. అంత ఇష్టం మానస నీకు?
పచ్చళ్ళు అంటే ఇష్టం.
ఏం చేస్తున్నావు ఇప్పుడు? మిక్సీయా?
మిక్సీ ఎందుకు చేస్తారు? తాలింపు అంటే
దాంట్లో వేస్తావా?
బాండి లేదు ఏంది? డీమార్ట్లో చిన్నవి ఉన్నాయి.
ఏంటి?
పోపు వేసుకోనికి, తాలింపు వేసుకొని అవి కొనుక్కొచ్చుకోవాలి. సరే, పెద్ద పెద్దవి కాకుండా ఉట్టి తాలింపు వేసుకోవడానికి.
అవును ఉంటాయి.
ఇక
నీళ్ళు ఉన్నట్టు.
మన లేవు అలా బయట. చాలా ఎక్కువైంది, కొంచెమేగా ఉంది పచ్చడి. నీకు నీళ్ళు మూడు.
తినేది లేదు, పెట్టేది లేదు. కాయ ఎరగ తీసేయక వృధా పారైతుంది తప్పితే.
ఇది వేసేటట్లేదు, ఇది చాలులే.
గ్లాస్ ఇంకా పిండి ఉంటుంది, లేసేస్తాను.
చెయ్యి చెయ్యి. కింద పడింది ఏది?
ఏంది అది? ముందు చిల్లికాయలు వేసావా?
బాగుంటుంది తాలింపు వేసుకుంటే.
నూనె ఎక్కువ పోయి మళ్ళీ.
మినాలు.
అవునా?
సిమ్ములో కొంచెం సేపు ఉంచితే పచ్చడికి ఆయిల్ పడుతుంది. అయిపోయింది. సిమ్లో ఉంచుదాం కొంచెం సేపు. ఇవన్నీ మనకు పట్టించిన బియ్యం.
ఇవి అయితే మా పొలంలో పండించిన బియ్యం అండి.
ఓ బస్తా మనకు పట్టించుకున్నాం.
ఈసారి మన దగ్గర ఉన్నది ఈ సంవత్సరం కదా.
ఎక్కువే ఉంది సరే. పోయినసారి చూసినాం కదా, అంటులు అనుకుంటే పోయిద్దాము నాకు తెలిసినంత వాటికి. ఇప్పుడు నేనైతే ఖుషికి స్నానం చేపించి చాలా ఉన్నాయి ఇక.
అదే.
ఇగో పచ్చడి తీసినవి అన్నీ వచ్చాయి కదా, అవన్నీ తోమేసుకుంటే పొద్దున్న కన్ను ఉండకుండా ఉంటాయి నాకు. అప్పుడు తీసుకొని పో.
ఇంక రాత్రికి అయితే ఇంకా ఇందాక పచ్చడి పెట్టాం కదా, ఈ పచ్చడి తాలింపు వేసింది మానస. కోడిగుడ్డు అట్టే తెచ్చుకున్నానండి. ఇంక ఇదే తినేస్తాం ఈ నైట్కి. రేపు ఆదివారం కాబట్టి రేపు పొద్దున్నే టిఫిన్ వేస్తున్నారు.
దిబ్బరొట్టికి నానబోస్తున్నా.
దెబ్బరొట్లా తోడేస్తామా? తింటున్నావా?
తీస్తున్నా.
పచ్చడి అయితే కొత్తది కదా, కొంచెం మంటగానే ఉంది. దగ్గరికి రా, వినపడదు. కోడిగుడ్డు అట్టేసావు కాబట్టి పొట్ల.